Hi mummy, hi daddy,
Hi.
hi friends అందరికీ. చూడండి, ఇవాళ మా మమ్మీకి మా డాడీకి Sunday special chicken biryani challenge పెడుతున్నాం అనమాట. మమ్మీ వడ్డీ మమ్మీ, ఈ ఈ కప్పుతోని రైస్ అనమాట.
ఇగోమ్మా ఒక కప్పు.
ఒక కప్పు రైస్ అందరికీ. మా మమ్మీ, మా భవ్యేష్, మా డాడీ ఫ్యామిలీ మొత్తము ఇవాళ బిర్యానీ ఛాలెంజ్. చూడండి, ముగ్గురికి మూడు ప్లేట్లు రైస్, ఆనియన్స్, వాటర్. రెడీయా ఛాలెంజ్కి అందరూ?
రెడీ.
రెడీయా?
రెడీ.
ఓకే, నేను స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. నేను ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు విన్నర్స్. నీట్గా తినాలి, ఓకేనా? చలో, వన్ టూ త్రీ స్టార్ట్. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. No cheating. Complete చేయి ఫాస్ట్గా ప్లేట్. డన్. బాగుందా బిర్యానీ?
సూపర్గా ఉంది బిర్యానీ, చాలా బాగుంది, టేస్టీగా.
చూద్దాం ఎవరు విన్ అవుతారో. బాగుందా అయాన్ష్? సూపర్ అంట. భవి ప్లేట్ ఖాళీ అవుతుంది. వాళ్ళు ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేస్తుంటే వీడు డ్యాన్స్ ఆడుతున్నాడు.
అయాన్ష్ ఏం చేస్తున్నావు? అయిపోయిందా భవి? భవ్యేష్ ప్లేట్ ఖాళీ అయిపోయింది. మమ్మీ డాడీ ఇద్దరు మిగిలిరు ఇంకా. ఓవర్ భవి? ఓకే, భవ్యేష్ ప్లేట్ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మమ్మీ డాడీ మిగిలిరు అనమాట. వీళ్ళిద్దరిలో మళ్ళీ ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఏయ్.
ఏయ్.
బాగుందా అయాన్ష్? చూడండి ఫ్రెండ్స్, మన ఛాలెంజ్ ఇంకా కంప్లీట్ అయి అయిపోతుంది, ఎండింగ్కి వచ్చింది. చూద్దాం మా మమ్మీ ఫస్టా మా డాడీ ఫస్టా. టోటల్గా ఒక పీస్ మిగిలొద్దు, రైస్ మిగిలొద్దు అనమాట. కంప్లీట్ అయిపోయిందా డాడీ? పీస్ ఉంది కదా, తినేసేయాలి అది కూడా. నీ దాంట్లో అయిపోయినాయి అమ్మ పీసెస్ అన్నీ. ఓకే, ఇద్దరు సక్సెస్ఫుల్గా ఒకటేసారి కంప్లీట్ చేసిర్రు. ఎట్లా అనిపిస్తుంది ఛాలెంజ్?
చాలా సూపర్గా ఉంది, బాగుంది.
బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ అయితే ఖతర్నాక్ ఉంది బిర్యానీ.
హోమ్ మేడ్ బిర్యానీ ఫ్రెండ్స్, ఇవాళే ప్రిపేర్ చేసింది మా మమ్మీ. బిర్యానీ ప్రిపేర్ చేసిన వీడియో కూడా ఫుల్ వీడియో పెడతాము, చూడండి. ఇలాంటి ఛాలెంజెస్ మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఛానల్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాము.
కొట్టండి. Bye bye.
Bye bye. Bye చెప్పండి. బాయ్ చెప్పు అయాన్ష్.
ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Bye bye.
Bye చెప్పు.
Bye bye.